తిండికి తిఖానా లేనివాడు నీకెందుకు నా చదువు? ఇంకో పాలి చదువు గిదువు అని నోటంట విన్నానో కొలువులో కాడట్టి కాల్చేస్తా, జాగ్రత్త. కోట్ల కొవ్వెక్కిన ప్రెసిడెంట్ గారు ఆయన కొడుకుని పక్కూర్లో చదివిస్తున్నారు. నీకు బొంబాయి కావాల్సి వచ్చిందేటి? రే, తాగటి మించి కోరుకోకూడదు. తాగడానికి నీళ్ళు లేవు గానీ పుక్కిలించడానికి పన్నీరు కావాలన్నాడు వెనకడికి. తమరు చదువు అయిపోయాక పక్కూరు పాండురంగయ్య గారి ధాన్యం మిల్లులో ఉద్యోగం మాట్లాడుంచాను. నెలకి రెండు వందల యాభై రూపాయలు జీతం. నిన్ను గన్నది ఈ కుటుంబాన్ని కాపాడతావని.
అంటే కన్నది మీ సంతోషం కోసం, పెంచింది మిమ్మల్ని కాపాడడం కోసం, కని పెంచింది మీ స్వార్థానికైనా నాకంటూ ఏ లక్ష్యం, ఆశ, చదువు ఏమీ ఉండకూడదా?
తిండికి దిగాడా లేనోడికి ఎందుకురా చదువు గిదువు?
నేను పేదవాడిగా పుట్టడం నేను చేసిన తప్పు కాదు. నేను పేదవాడిని అయినా ఈ జిల్లాలో ఎవరికీ రాని అంత పెద్ద కాలేజీ నుంచి ఇంటర్వ్యూ లెటర్ నాకు పంపించారంటే అందుకు నువ్వు గర్వపడాలి.
ఏంటే నేను గర్వపడాలా? నిన్ను కని చదివించినందుకు అవస్థ పడుతున్నాను చాలదు. నిన్ను చిన్నప్పుడే కమ్మర కొలువులో పెట్టుంటే నాకు ఇన్ని కష్టాలు వచ్చాయి కావురా. ఇదిగో ఈ చూడు, ఇప్పుడే పనిలో పడేశాను. నిన్ను బడికి పంపించాను చూడు, అదిరా నేను చేసిన పెద్ద తప్పు. ఏదో పుడుతూనే పెద్ద కోట్లు సంపాదించిన మాట్లాడుతున్నావే, అడుక్కు తినే ఎదవా. ఇంకో పాలి చదువు గిదువు అని నీ నోటంటే తిన్నాను, కొలువులో కాడట్టి కాల్చేస్తాను, జాగ్రత్త.
నువ్వు ఈ తాగుడు ఖర్చంతా దాచినట్టయితే ఆడు చదువుకు ఉపయోగపడేది.
నువ్వు నోరు మూసుకొని పలకుండవే, లేకపోతే గొయ్యి తీసి పాతేస్తాను.
ఆ పని ఎప్పుడో చేస్తుంటే నేను ప్రశాంతంగా పోయేదాన్ని.
ఏనన్నా, నేనేమన్నా నిన్ను మంచి గుడ్డలు అడిగానా? సరదాలకి డబ్బులు ఏమన్నా అడిగానా? బాగా చదివించమనేగా అడిగాను.
అడుగుతావురా, వదిలిపెడితే గొంతెమ్మ కోరికలు అన్ని అడుగుతావు. మీ అందరికీ ఒక పూట తిండి పెట్టడానికే నేను రాత్రి పగలు కష్టపడుతున్నాను.
ఒక్క పూట పోషించే శక్తి నీకు లేదని తెలుసుగా, నిన్నెవరు పిల్లలు కనమన్నారు? సరిగ్గా తిండి పెట్టలేవు కానీ సంవత్సరానికి ఒకళ్ళు మాత్రం పుట్టిస్తాం.
అది నువ్వు కుక్కవు కదా, పొగరెక్కి మొరుగుతావు. రేయ్ రే నిన్ను రే నిన్ను
ఈ తాగుబోతు మనిషి చేతిలో ఎన్నాళ్ళిట్ట తన్నులు తింటాం. ఎక్కడికైనా కంటికి దూరంగా పోయి బతుకురా అయ్యా.
నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించు నాన్న. నేను ఇక మీకు భారంగా ఉండదలుచుకోలేదు. వెళ్ళొస్తానమ్మా.
ఈ మేనేజ్మెంట్ స్టడీస్ చేసే వాళ్ళకి ఒక రెస్పాన్సిబిలిటీ ఉండాలి, అది నీకు కొంచెం కూడా లేదు. పాతిక లక్షలు కుమ్మరించిన సీటు దొరకని ఈ కాలేజీలో ఒక ఇర్రెస్పాన్సిబుల్ పర్సన్వి నీకు సీట్ ఇచ్చారంటే అది ఆయన తప్పు. ఏం చూస్తున్నావు? ఇది నీ అర్హతకి ఇచ్చిన సీట్ అనుకుంటున్నావా? నో, ఇది మిస్టర్ రామచంద్ర, ఈ కాలేజీ ఫౌండర్ పెట్టిన భిక్ష. సెలక్షన్ కమిటీలో నేను ఉన్నాను. చివరికి ఒకే ఒక్క సీటు మిగిలింది. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఫోన్ చేసి తన చుట్టాల అబ్బాయికి ఆ సీట్ ఇమ్మన్నాడు. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఫోన్ చేసినప్పటికీ ఆయన మాట లెక్క పెట్టకుండా లక్ష్యంతో వచ్చిన ఒక పేద విద్యార్థిని ఎంకరేజ్ చేయడం కోసం ఆ సీట్ నీకు ఇచ్చారు. ఆ మర్యాద కూడా కాపాడుకోవడం నీకు తెలియలేదు. Non sense.
నా తెలివితేటల వల్లే నాకు సీట్ వచ్చిందనుకునేవాణ్ణి. ప్రొఫెసర్ చెప్పిన తర్వాతే నాకు నిజం తెలిసింది. కాలేజీలో సీట్ ఇవ్వడం మాత్రమే కాకుండా హాస్టల్లో ఉండటానికి చోటిచ్చి, అన్నం పెట్టి, ఆకలి తీర్చి, తండ్రి కన్నా ఎక్కువగా నన్ను ఆదరించారు.
Really is a great man. వారిని కలవడం నిజంగా నీ అదృష్టం. అంత పేద కుటుంబం నుంచి వచ్చి ఇంత పెద్ద కాలేజీలో సీట్ సంపాదించి ఏ లక్ష్యం కోసమైతే ఊరి నుంచి వచ్చావో ఆ లక్ష్యాన్నే మర్చిపోవడం ఏమిటి? ఏది మర్చిపోయినా మర్చిపోవచ్చు, ఒక స్టూడెంట్ పరీక్షని మర్చిపోవచ్చా? ఎంత పెద్ద మనిషి. నువ్వు బాగా చదివి పాస్ అవుతావని నమ్మకంతోనే కదా నీకు సీట్ ఇచ్చాడు.
అది తప్పని నేను తెలుసుకున్నాను. వారికి నా మీదున్న నమ్మకం కాపాడడం కోసం నేనేం చేయడానికైనా సిద్ధమయ్యాను. కానీ నేను పుస్తకం తెరిస్తే అందులో తన మొహమే కనపడేది. నా కాలేజీకి వెళ్లాలన్న ఇంట్రెస్ట్ కన్నా తన్ని చూడ్డానికి వెళ్లాలన్న ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండేది. ప్రేమలో పడి నా లక్ష్యానికి దూరం అవుతానేమోనని భయమేసింది. చైర్మన్ గారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని కాపాడడం కోసం నా ప్రేమకు స్వస్తి చెప్పాలనుకున్నాను. చేసిన తప్పుకు వారిని క్షమాపణ అడగాలని వెళ్ళాను.
ఏమిటి నువ్వనేది? ప్రేమ వల్ల లక్ష్యం దూరం అవుతుందా? ఫులిష్నెస్. ప్రేమ వల్ల లక్ష్యం నెరవేరుతుంది. ప్రేమ వల్ల కొందరు జీవితాలు చెదిరిపోయి ఉండొచ్చు, కానీ అదే ప్రేమ ఎంతో మంది జీవితాలకు పునాదయింది. సి, ప్రేమ ఒక గ్రేట్ ఎనర్జీ. సవ్యంగా ఉపయోగిస్తే జీవితంలో ఏదైనా సాధించవచ్చు. ఒక ఎగ్జామ్ మిస్ అయినందుకే ప్రేమను మర్చిపోతానంటున్నావు? ప్రేమనంత తేలిగ్గా మర్చిపోలేము. అలా మర్చిపోతే అది నిజమైన ప్రేమ కాదు.
నో సార్, నేను తన్ని నిజంగానే ప్రేమిస్తున్నాను.
నువ్వు తను ప్రేమించింది నిజమైతే అది నీ చదువుకి, లక్ష్యానికి సహకరిస్తుంది. Come on, go ahead.
Gill పాపు మేరా గిల్ పాపు, చెట్టు మీద మేరా గిల్ పాపు, గిల్మా గిల్పి సలమాలిక మేరీ సలపి గిలపా గిల్.
రే ఆపరా, నా రోజాను ఎలా చూసుకోవాలో నాకు తెలుసు.
రే, నేను నీళ్లు పోస్తుంటే నువ్వు ఆపుతున్నావు. ఊరంతా రోజా చెట్టుకు నీళ్లు పోస్తుంటే నువ్వు ఆపగలవా? దాని పేరు లవ్ కాదురా, లో లో లొల్లు.
Top ten colleges nineteen ninety-eight. N C E, National Council for Education, is extremely happy to welcome you all for this function. Our organization has been engaged in encouraging education and educational institutes for the last so many years by selecting top ten colleges of India every year and rewarding them. We proudly and heartily welcome our Minister for Education, Shri Yashpal Sharma ji, for having graciously agreed to preside over this August function. Now, the Honorable Minister will give away the prizes. Number ten position this year has been backed by Symbiosis College of Management, Mumbai. The principal of their college is now accepting the award from the Honorable Minister. Give him a big hand, ladies and gentlemen. The college placed ninth this year is Indian Institute of Medical Sciences, Bangalore. Colleges up to position number eight have already received their awards. Now the college selected the second best in India is L B Gupta College of Business Administration, Mumbai.